హాయ్ ఫ్రెండ్స్, నిన్న లంగ్ కోసం కొన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. అసలు లంగ్ ఇన్ఫెక్షన్ వస్తే దాని లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. కంటిన్యూషన్గా దగ్గు ఉంటుంది, జ్వరం ఉంటుంది, శ్వాస ఆడకపోవడం ఉంటుంది, ఛాతి నుంచి శ్వాసలో శబ్దం రావడం ఉంటుంది, దీర్ఘకాలిక శ్లేష్మం ఉత్పత్తి అంటే కఫం రావడము, దగ్గినప్పుడు రక్తం పడటము, ఛాతీ నొప్పి ఉంటుంది. అసలు ఊపిరితిత్తుల వ్యాధులకు చాలా కారణాలు ఉన్నాయంట. అవేంటి అంటే బ్యాక్టీరియల్, వైరల్ లేదా ఫంగల్ అంటు వ్యాధుల ద్వారా వస్తుందంట. వాయు కాలుష్యము, నెక్స్ట్ ధూమపానం అంటే స్మోకింగ్ చేయడము, డస్ట్ ఎలర్జీ, రోగనిరోధక శక్తి వ్యా రోగనిరోధక శక్తి వ్యాధులున్న కుటుంబ చరిత్ర, పుట్టుకతో వచ్చే గుండె వ్యాధి, లంగ్ క్యాన్సర్ కుటుంబంలో ఎవరికైనా ఉన్నా మనకి ఊపిరితిత్తుల వ్యాధులు రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయంట. దీన్ని ఎలా కన్ఫర్మ్ చేస్తామంటే శ్లేష్మం పరీక్ష అంటే కఫం టెస్ట్ చేస్తారు కదా అది, కొన్ని బ్లడ్ టెస్ట్లు, E C G, X-ray, C T scan, M R I స్కాన్లు చేసి కన్ దీన్ని కన్ఫర్మ్ చేస్తారు. అంతేకాకుండా బ్రాంకోస్కోపీ అనే టెస్ట్ కూడా చేసి దీన్ని నిర్ధారిస్తారు. అంతే ఫ్రెండ్స్, మరిన్ని విషయాలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Please follow my channel. Bye bye.